Presented by News twenty four hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
Twenty four hours T V news కి స్వాగతం. సూర్యాపేట మాజీ మున్సిపల్ కౌన్సిలర్, జిల్లా యువజన కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు బైరు శైలేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్ పుట్టినరోజు వేడుకలలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన ఏఐసిసి సభ్యులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి. గత నలభై ఏళ్లుగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, దివంగత నాయకుడు రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి అనుచరుడిగా ఉన్న పోతు భాస్కర్ నమ్మకానికి, విశ్వాసానికి మారుపేరని సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. శుక్రవారం పట్టణంలోని పలు ప్రాంతాలలో మరియు పోతు భాస్కర్ నివాసంలో కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలను నిర్వహించారు.